హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Santoshi vlogs hashtag Tulvika అండి. ఈరోజు నా వ్లాగ్లో స్పెషల్ మా పెద్దక్క తీపావకాయ పెట్టింది రెసిపీ షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక యాభై పచ్చి మామిడికాయలను తీసుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఆవాల పౌడర్, బెల్లం, మెంతులు, chilli powder, salt and oil. ప్రాసెస్ని చూసేయండి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోండి. Then next day morning నుంచి ఈ పచ్చడి అనేది ఎండలో పెట్టుకోవాలి. లైక్ యూవీ రేస్ అనేవి ఈ పచ్చడికి తగలాలన్నమాట. మూత లేకుండా వరుసగా మూడు రోజులు ఎండలో ఉంచడం వల్ల ఈ ఊరగాయ అనేది బాగా ఊరుతుంది. Like morning nine to evening ఫోర్కి అలా ఆ యూవీ రేస్ ఆ టైంలో అయితే బాగా వస్తాయి. సో అలా మూడు రోజులు ఎండలో ఉంచుకున్న తర్వాత తర్వాత ఎయిర్ కంటైనర్, పింగాణి ఉంటాయి కదా, అలాంటి వాటిలో స్టోర్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇది ఎంత ఊరితే అంత బాగుంటుంది. ఇప్పుడు కూడా టేస్ట్ బాగుంది, ఇంకా ఊరితే ఇంకా బాగుంటుందంట, మీకు తెలిసే ఉంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.